యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఈరోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వేల మంది ప్రజలు రాబోతున్నారు. మీరు రండి, యేసయ్య సన్నిధిలో మొదటి వారంలో ప్రభు సంస్కారం తీసుకోండి. ఇక్కడ ప్రేమ విందులో, భోజనాల్లో పాల్గొని వెళ్ళండి. దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు ఈ నెలంతా మీకు తోడుగా ఉంటాయి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం. నీవు పైవాడుగా ఉందువు గాని కిందవాడుగా ఉండవు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట మీకు పంపిస్తున్నాడు. మీరు పైవారుగా ఉంటారు కానీ కింద వారుగా ఉండవు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎంతో మంది వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. రాత్రంతా నెమ్మది లేదు, సమాధానం లేదు. ఈ వారం అంతా కూడా అలజడి, భయము, ఆందోళన, ఒత్తిడి, గొడవలు, రకరకాల సమస్యలతో, బాధలతో ఈ ఆదివారం ఈ వాగ్దానం వింటున్నా కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు పైవాడిగా ఉండబోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నీ కుటుంబాన్ని పిల్లలను దేవుడు పైవారుగా చేయబోతున్నాడు. చాలాసార్లు కొన్నిసార్లు మనుషులు అలాగే సాతాను శక్తులు నిన్ను కిందకు అనగద్రొక్కాలని చాలా మంది మాటల ద్వారాగా, వారి పనుల ద్వారాగా ఎలాగ నిన్ను అణిచివేయాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు పైవాడుగా ఉంటావు కానీ కిందవాడుగా ఉండవు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వాధికారంగా యేసయ్యను కలిగి ఉన్నావు. నీ బంధువులే, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు, నీతో ఉన్న వారే, నీ కొలీగ్సే, నీతో పార్ట్నర్స్గా ఉంటున్న వాళ్ళే ఒకవేళ నిన్ను కిందకు తొక్కాలని చూస్తున్నారేమో, కానీ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను పైకి తీసుకుని వెళ్తాడు. ఈ నెలలో దేవుడు ఇంకా ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను ఇంకా దీవించబోతున్నాడు. నువ్వు ఉన్నతమైన స్థితిలోనికి పక్షి రాజు వలె నువ్వు పై పైకి ఎగరబోతున్నావు అంట. అలసిపోవట, సొమ్మసిల్లిపోవట. దేవుడు నీ పక్షాన ఆయన శక్తినిచ్చి, బలమిచ్చి, కృపనిచ్చి బలమైన సాధనంగా నిన్ను నీ కుటుంబాన్ని వాడుకోబోతున్నాడు. నీ కన్నీరు తుడుచుకో. అప్పులు అనుకుంటున్నావు, బాధలు అనుకుంటున్నావు, నా భర్త మారలేదు, పిల్లలు మారలేదు, ఏంటి జీవితం, చాలా దూరం వచ్చేసాను, నెమ్మది లేదు, ఆదరణ లేదని కంగారు పడొద్దు. దేవుడు అంటున్నాడు, నువ్వు పైవాడిగా ఉండబోతూ ఉన్నావు. మనుష్యులు నీ మీద గోల పెట్టే కొలది, మనుషుని అనగద్రొక్కే కొలది, మనుషుని త్రోసివేసే కొలది, మనుషుని రిజెక్ట్ చేసే కొలది నువ్వు పై పైకి ఎదగబోతున్నావంట. ఘనమైన కార్యాలు దేవుని పట్ల చేయబోతున్నాడు. కాబట్టి ప్రియనేస్తమా, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. నీ పరీక్షల విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, మీ ప్రయాణాలు, రాకపోకలు అన్ని కోణాల్లో కూడా దేవునిని పైవారిగా ఉంచబోతున్నాడట, గొప్పవారిగా ఉంచబోతున్న మీ పిల్లల్లో, మీ వంశంలో ఎంతవరకు చూడని ఆశీర్వాదం అందరికంటే కూడా నేను ఉన్నతమైన స్థితిలోనికి దేవుని నడిపించబోతున్నానని ఈ ఉదయం మాట్లాడుతున్నాడు. ఈ ప్రార్థన లేకపోయించండి, దేవుని మహిమను చూస్తారు. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, మీరు పైవారుగా ఉంటారు కానీ కింద వారుగా ఉంటారు ప్రభా. కష్టాలను చూసి, కన్నీరు చూసి, వేదన చూసి, నిందలు అవమానాలు చూసి కృంగిపోయారేమో, పడిపోయారేమో, విసిగిపోయారేమో ప్రభా. వారందరినీ మీరు ధైర్యపరిచి నా ప్రియ కుమారుడా కుమార్తె నువ్వు పైవాడుగా ఉండబోతున్నాను తండ్రి. గొప్ప దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. యోసేపు అన్నదమ్ములకు నైనా గోతులు వేసినప్పుడు ఇక క్రిందే ఉంటాడనుకున్నారు కానీ ప్రభా నువ్వు పైకి తీసుకుని వచ్చిన దేవుడు. అలాంటి కార్యం బిడ్డల జీవితంలో జరుగును గాక, అద్భుతాలు జరుగును గాక, గొప్ప కార్యాలు జరుగును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీరు పైవారుగా ఉండబోతున్నారు. ఆమేన్. God bless you.